తీసేద్దాం అనుకున్నాం.
ఎట్లా?
చెప్పుకోవడం ఇష్టం లేక.
అంటే కొంచెంలో కొంచెం ఎట్లనన్నా అవుతుందేమో అనేసి అనుకున్నాం కానీ ఇంత పెద్దగా వస్తుందని అనుకోలేదు.
అవును.
బయట చెప్పుకోవడం ఎందుకు అన్నట్టు వాళ్ళు అట్లా అనుకున్నారు. తగ్గిపోతుంది ఏమో చూద్దాం, తక్కువ తగ్గుతుంది అనుకున్నారు. డబ్బులు ఎక్కువ వస్తాయి.
ఇదంతా డబ్బుతోటే. ఈ రోగం అంటేనే
ఆ చిన్న అమౌంట్లోనే అంత అమౌంట్లోనే తగ్గిపోతుంది అనుకున్నాము, కానీ ఇంకా అమౌంట్లో కూడా పెరిగిపోతుంది కదా. అట్లనే చెప్పక తప్పదు కదా సార్ మేము కూడా అని బాబుని అడిగిన, ఇట్లా పరిస్థితి ఉంది కదా నా తమ్ముంది అని అడిగితే,
సరే కానీ సరే ఏముందిలే ఇక మేము అంటే కొంత ఆర్థిక సాయం చేయగలుగుతామేమో కానీ ఇక అంతా డాక్టర్లు చూసే పని కదా అంతా.
అది డాక్టర్ల చేతిలో ఉంది సార్. మన చేతిలో వాళ్ళు కూడా ఏమంటారు అంటే మా చేతిలో ఏం లేదు, ఈ చేసే ప్రయత్నం చేస్తాం, పిల్లలు చిన్నగా ఉన్నారు, చేసే ప్రయత్నం చేస్తారని నిన్న మేడం నాకు చెప్పింది.
అంతే అంతేలే, వాళ్ళు కూడా ఏం చేస్తారమ్మా, వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు, చేసేది చేస్తారు. నువ్వు మంచిగా చేయాలి, మంచి భోజనం చేసుకొని దాన్ని తట్టుకోగలిగితే అయితే. కానీ ఇక అంటే ఏజ్ ఉన్నావు కదా, చిన్న ఏజే కదా,
ఆమె అదే చెప్పింది.
మేడం కూడా అదే చెప్పింది.
ఆ బలం ఉంటుంది నీకు. అది కొంత ఏజ్డ్ అయితేనేమో కొంత శక్తి ఉండదు, కొంత ఫిట్నెస్ ఉంటుంది నీకు.
అదే అది
ట్రీట్మెంట్ కంటే నీ will power ఎక్కువ ఉండాలి.
నీ will power important బాబు. నువ్వు జర మంచిగా తిని, సరే పైసలు అంటే నేను ఇస్తా అది, కానీ నేను పైసలు ఇచ్చినంత ఈజీ, నేను నీకు చెప్పినంత ఈజీ కాదు.
అంటే కొంచెం ఇట్లా అయినా ఫీల్ అయిపోతుంది ఇట్లా వచ్చింది అనేసి.
మళ్ళా నేను పైసలు ఇచ్చుడు ఏముంది, నీకు బాధ చూస్తే ఇస్తా. కానీ నువ్వు గట్టిగా మంచిగా తిని నువ్వు గట్టిగా ఉండగలిగితే, చిన్న వయసు కదా, ఇంకా లైఫ్ ఉంది కదా ఇంకా.
అది
సరే వచ్చిన రోగాన్ని ఎవడేం చేయలేడు, దానికి ఏం చేస్తాం కానీ అట్లా.
32 ఏళ్ళు సార్.
పెద్ద మేడం కూడా అట్లే చెప్పింది
అంటే కొంచెం
ఆ?
అన్న, నువ్వు చెప్పినట్టే.
ఆ.
కొంచెం తినంగానే ఆ తిన్నది కూడా వామిటింగ్ అవుతుంది.
ఉమ్.
దాంట్లో దానికి ముందు ఏదైనా తింటే కూడా అది కూడా వచ్చేసేస్తుంది.
ఇక అన్నం కంటే బెటరు జ్యూసులు అవి ఉంటాయి కదా, బలం జ్యూసులు ఉంటాయి కదా,
ఇస్తున్నాం అన్న కూడా.
ఫ్రూట్స్.
కొంత నాలుక టేస్ట్ ఉన్నాయే చేయండి ఇక.
అంతే అంతే.
లేకపోతే నువ్వు హెచ్చి పచ్చి పెడితే కూడా ఏం మనం జ్వరం వస్తేనే మామూలుగా చేసుకోలేము మనం అది.
ఏం తినలేము, తినలేము. అవునా?
మరి
ఏజ్ ఎంత? 32. 32.
32 ఉంటుంది కదా, 32 ఏజ్.
32 సార్, 32, 92లో పుట్టింది.
పర్లేదులేమ్మ, నేను ఇస్తా, ఒక 10 లక్షలు ఇస్తే ఇప్పుడు నేను అది తీసుకొని ట్రీట్మెంట్ చేసుకొని కొంత వాడుకోండి, ఇంటి ఖర్చులు కూడా వాడుకోండి. ఇప్పుడు అది చూద్దాం, తర్వాత అంత అయినాక మళ్ళీ చూద్దాం.
సరే అన్న, సరే అన్న.
ఇల్లు కూడా లేదు కదా సార్.
చేపిస్తాను నేను. ఇరా క్యాష్ ఇచ్చి తీసుకో.
ఎందుకంటే ఈ మందు.
కట్ చేసి.